అంబేద్కర్ గారు లేకుంటే ఇండియా ఎలా ఉండేదో తెలుసా ఎస్సీ ఎస్టీ మైనారిటీ పిల్లలకి స్కూల్లోకి ఎంట్రీ ఉండేది కాదు ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్లు అంటరాని వాళ్లని ముద్రవేశారు ఆడవాళ్లకి టెంపుల్స్ లోకి ఎంట్రీ ఉండేది కాదు ఆడవాళ్లకి మాట్లాడే హక్కు ఉండేది కాదు పేదవాళ్ళని కొట్టి చంపిన అడిగే రేట్ ఎవ్వరికీ ఉండేది కాదు ఎంతటి చీకటి అంటరాని సమాజంలో ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటి మధ్యప్రదేశ్ మాలే గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మించారు ఆయన ఒక నిరుపేద కుటుంబంలో చిన్న వర్గంలో జన్మించి ఎన్నో అవమానాలు అపహాస్యాలు ఎదుర్కొని చదువునే ఆయుధంగా మార్చుకుని అంటరానితనాన్ని లేకుండా చేశారు అన్ని వర్గాల కోసం ఒకే గౌరవం ఒకే హక్కులు ఉండేలా రాజ్యాంగాన్ని తయారు చేశారు తనకు ఎదురైన అవమానాలు దేశానికి అవకాశాలుగా మార్చేశారు నిన్న తల వంచిన వారి కోసం నేడు తలెత్తి చట్టాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులలో పూర్తి చేశారు ముప్పై రెండు డిగ్రీలు సంపాదించిన ఏకైక భారతీయుడు అలాగే ఫాదర్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ కేవలం మన అంబేద్కర్ గారు ఇంతకు ముందు ఎవరైతే ఉమెన్స్ కి మాట్లాడే అర్హత లేదని చెప్పారో ఈ రోజు అదే ఉమెన్స్ ఇందిరాగాంధీ జయలలిత లాంటి వాళ్ళు ఇండియా చేస్తున్నారు ఇది కేవలం అంబేద్కర్ గారి డోంట్ లిసన్ టు వాట్ అదర్ జస్ట్ కీప్ గోయింగ్ ఆన్ యువర్ పాత్ వన్ డే యోర్ సక్సస్ విల్ ప్రూవ్